సృష్టి అనేది ప్రారంభంలో దేవుని పనిగా నిర్వచించబడింది. శూన్యము, కనిపించని వాటిని చూసే విధంగా విశ్వాన్ని ఉనికిలోకి తీసుకువస్తుంది. ఇది దేవుని స్వేచ్ఛ మరియు స్వతంత్ర కార్యము. గ్రంథాలు సృష్టికి సంబంధించిన శాస్త్రీయ నిర్ధారణలను ఇవ్వడమే కాకుండా సృష్టికి సంబంధించిన దైవిక ద్యోతకాన్ని బైబిల్ నమోదు చేస్తాయి. సృష్టి ద్వారా దేవుడు మనిషికి మరియు ప్రపంచానికి అవసరమైన ప్రతిదాన్ని ఇచ్చాడు. తన స్వరూపంలో మనిషిని సృష్టించిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఆదికాండము 1:27. ప్రతిదానిని పరిపాలించే అధికారాన్ని ఇచ్చాడు. కానీ దేవుని సృష్టిని దోపిడీ చేయడం పాపం. సృష్టిని, భూమిని రక్షించే బాధ్యతను ఇచ్చాడు. విశ్వాన్ని సృష్టించిన దేవుడు దానిని నిలబెట్టుకోవడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఇది సృష్టి యొక్క గొప్పతనం. యేసు తన శిష్యులకు బోధించిన ప్రార్థన చాలా ప్రముఖమైనది. ఈ ప్రార్థన స్వర్గపు తండ్రి వైపు ప్రార్థించే ప్రతి సృష్టి యొక్క ప్రార్థన. మా తండ్రి అనే పదం ఈ అర్థాన్ని సూచిస్తుంది. సృష్టిలోని మంచితనాన్ని స్మరించుకుంటూ భగవంతుడిని స్తుతిస్తున్నప్పుడు సృష్టి పట్ల దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను కూడా గ్రహిద్దాం.